Hi friends, welcome to Vigneshwara world. ఇవాళ మేము ఫిష్లు తెచ్చినాం. మొత్తం నీట్గా కడిగేస్తున్నాం. ఆల్రెడీ ఒక ఫిష్ని కడిగేసి ఇంకో ఫిష్ని కట్ చేస్తున్నాం.
తీసేసి
ఓ ఫిష్ని కట్ చేసి పీసెస్ చేసి పెద్ద బౌల్లో నీట్గా చేసి వేసేసినాం. ఇంకో ఫిష్ మొత్తం పక్కకు మొత్తం నీట్గా చేసేసి ఒక బౌల్ వేసి ఉప్పు, కొద్దిగా కారం, పసుపు, కొద్దిగా మసాలా, కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం కలిపేసుకొని దాంట్లోకి కొద్దిగా ఒక ఎగ్ బైట్ చేసి మొత్తం పోసేసి కలిపేయాలి.
చేస్తున్నాను.
మొత్తాన్ని చేత్తో బాగా కలిపేసి కొద్దిసేపటి వరకు ఒక పక్కన ఉంచే మొత్తం ఇలా ఇలా తీసుకున్నాక బయట కట్టెల పొయ్యి మీద పెనం పెట్టి దాని మొత్తానికి ఆయిల్ రుద్దేసి పెంకు బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఒకటొకటిగా ఫిష్ పీసెస్ పెంకు మీద పెట్టుకోవాలి. నీట్గా పెట్టేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. మంట సరిపడా ఉండాలి. పెంకు బాగా వేడెక్కితే పీసెస్ కూడా నీట్గా ఫ్రై అయిపోతాయి. మొత్తం వేసేసి కొద్దిసేపు అవి బాగా వేడెక్కనియాలి.
వేసి మళ్ళీ ఫ్యాన్ అయిపోరా.
మొత్తం సెట్ చేసుకొని పక్కకు పెట్టేసి అట్లా పెట్టేసుకోవాలి. బాగా అవి ఉడికే వరకు మనం పెంకు మీద ఏం కదిలించొద్దు. ఆయిల్ వేస్తూ బాగా మగ్గనియాలి. అలా చేస్తూ చేస్తూ పక్కన పెట్టి అట్లనే ఉంచేసేయాలి. కొద్దిసేపటి వరకు వాటిని ఏం కదిలించకుండా బాగా ఆయిల్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు మెల్లిగా ఒక్కొక్క పీస్ని తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని వీలైతే మళ్ళీ ఆయిల్ కూడా వేసుకోవాలి దాని మీద.
సరిపోలేదు అనుకుంటా.
అలా మెల్లి మెల్లిగా పీసెస్ విరిగిపోకుండా తిప్పేసుకోవాలి. ఆయిల్ ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగా డీప్ ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి. మంట చూసుకోవాలి, నీట్గా తిప్పేసుకోవాలి.
మేము ఫిష్ కర్రీ చేస్తుంటే మా వాడు బొగ్గులతో టిఫిన్ చేస్తున్నాడు. మా బుడ్డోడు ఇక్కడ వచ్చాడు చూడండి, బొగ్గుల టేస్ట్ చూస్తున్నాడు మా చిన్నోడు. మా బుడ్డోడు వేపకాయ తినుకుంటా. మళ్ళీ ఇంకోసారి పీసెస్ మిగిలితే ఇలా వేసుకొని ఆయిల్ ఎక్కువ వేసుకొని ఇలా లాగుతూ డీప్ ఫ్రై చేసేసుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా. మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇలా అన్నీ సెట్ చేసుకొని నీట్గా డీప్ ఫ్రై అయ్యేలా చేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత నీట్గా తిప్పేసుకుంటూ ఉండాలి. ఇట్లా బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ టేస్టే వేరే లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో కట్టెల పొయ్యి మీద డైలీ రొట్టెలు, అంబలి ఇవన్నీ మా అత్తమ్మ చేస్తారు ఫ్రెండ్స్. ఇందాక రొట్టెలు ఫినిష్ చేసింది, అందుకే అదే పొయ్యి మీద ఫిష్ కర్రీ చేద్దామని వచ్చేసాను. ఇప్పుడు మేము ఆ రొట్టెతో ఈ ఫిష్ ఫ్రైని తిని ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఫిషెస్ విరిగిపోకుండా, పీసులు ఖరాబ్ అవ్వకుండా నీట్గా కలుపుకోండి. ఇలా బాగా మగ్గిపోవాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, రెడీ. Thank you.